కొద్ది రోజులుగా కొద్ది రోజులుగా గొప్ప దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం క్రైస్తవ లోకాన్ని ఎంతో కలిచివేసింది. హృదయ వేదనతోనే నిండి అందరం వేదన చెందుతూ ఉన్నాం. అయితే అనుమానాస్పదంగా ఆయన మరణించడం జరిగింది. ఎన్నో రకాలుగా దైవ సేవకులు స్పందిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా నా అభిప్రాయాన్ని కూడా నేను తెలియపరచాలని ఎంతో ఆశపడతా ఉన్నాను. ఎంతో హృదయ వేదన. ఎందుకంటే క్రైస్తవ లోకానికి ఒక సత్యం చెప్పేటువంటి ఒక మంచి క్రియతో కూడినటువంటి ప్రభు మాదిరి చూపించగలిగినటువంటి ఒక గొప్ప దైవ సేవకుడిని మనం కోల్పోయాం. ఇందుని బట్టి నేను ఎంతగానో చింతిస్తూ ఉన్నాను. అయితే ఆయన మరణించినటువంటి తీరుని మాత్రం హృదయం ఒప్పుకోలేకపోతా ఉంది. అది ఎందుకంటే అనుమానాస్పదముగా ఉన్నది ఆ మరణం. ఎందుకంటే ఆయన అనేక మత గ్రంథాల మీద, లోకంలో మతం అనాలి కాబట్టి చెప్తా ఉన్న పదం, మన మతం కాదు మార్గమే అయినప్పటికీ లోకస్తులు కూడా అర్థం అవ్వాలి కాబట్టి మతం అనే పదాన్ని నేను ప్రయోగిస్తా ఉన్నా. అనేక గ్రంథాల మీద డిబేట్లు చేయటం, సత్యాన్ని వెలికి తెలికి తీసి బయటికి తీసి నిజాలు చెప్తా ఉన్నప్పుడు సత్యంతో ఎదిరించడం చేతగాక, ఎదుర్కొనేటువంటి సబ్జెక్ట్ వారి దగ్గర లేక ఈ విధముగా బాహాటంగానే చెప్పారండి. ఆయన ప్రీవియస్ వీడియోల్లో ఉన్నాయి, నేను మిమ్మల్ని అలా చేస్తాను, మిమ్మల్ని ఎలా చేస్తాను, నిన్ను అలా చేస్తావరా, ఎలా చేస్తావరా అని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. అలాగే ఆయన చనిపోయిన తర్వాత వెంటనే కామెంట్ల్లో ఎవడు చంపాడో అనేటువంటి కామెంట్లు పెట్టి కాసేపట్లో మళ్ళీ డిలీట్ చేశారు. అంటే వాళ్ళు ప్లాన్ చేసి అలా చేస్తున్నారా, లేకపోతే ఎందుకు మళ్ళీ వెంటనే డిలీట్ చేశారు అని అనుమానాలు క్రియేట్ అవ్వటం. తర్వాత ఆయన చనిపోయినటువంటి తీరు విధానం ఏమాత్రము కూడా అది యాక్సిడెంటల్లే అనిపించకపోవడం, వందకు నైంటీ పర్సెంట్ ఎక్కువగా అది చంపిన బాపతలాగా అనిపించడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఆయన అందులో కొద్ది రోజుల ముందుగానే నాకు ప్రాణహాని ఉన్నది అని బాహాటంగానే చెప్పడం, మరలా బాహాటముగానే కొంతమంది సహోదరులు నిన్ను అలా చంపేస్తాం, పెదలు అలా చేస్తాం, కళ్ళు పొడుస్తాం అనే రకంగా శపథాలు చేయడాలు జరిగినాయి. అలా చేసిన కొన్నాళ్ళకే ఇలా మరణించడం ఎంతో అనుమానానికి, ఆలోచనలకి దారితీస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అనేక రకాలుగా అందరూ స్పందించారు. నా స్పందన, నా అభిప్రాయం వాక్యంతో చెప్తాను, నా సొంత అభిప్రాయం కాదు, కానీ ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే. ప్రభుత్వాలను కించపరచాలని కాదు, లేకపోతే ఇది నిజమే అని వాదించడానికి కాదు. నిజానిజాలు తెలియకుండా మనం ముందుగా న్యాయం అనుకోలేం, ఒక అంచనాకి రాలేం.
అయితే జాగ్రత్తగా ఆలోచించండి. మీకా గ్రంథాన్ని ఒకసారి గమనిస్తే మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం రెండో వచనం. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం రెండో వచనం. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండివారే. ప్రాణహాని చేయుటకై ప్రాణహాని చేయుటకై ఏం చేస్తున్నారట? పొంచి ఉన్నారు, పొంచి ఉన్నారు. ప్రతి మనుషుడు కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గును, వలలు ఒగ్గును, పొంచి ఉన్నారు, వలల ఒగ్గును అనే మాటను ఇక్కడ మనం తీసుకోగలిగితే ఇది ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో అప్లై అవుతుందేమో, సరిపోతుందేమో. ఆయన చనిపోయినటువంటి తీరును పరిశీలించినప్పుడు, ఆయనకైనటువంటి గాయాలను పరిశీలించినప్పుడు ఇది ఎవరో పొంచి ఉండి వలల ఒగ్గి చేసినటువంటి ప్రక్రియగా ఇది కనబడతా ఉన్నది, మాకు కనబడతా ఉన్నది. ఎంతో వేదనతో మాట్లాడుతున్నాం. ఒక గొప్ప దైవ సేవకుడు హృదయ వేదన వచ్చేస్తూ ఉంది. ఎన్నో రకాలుగా సత్యాన్ని తీసేటువంటి ఒక గొప్ప దైవ సేవకుని కోల్పోయినటువంటి వేదనకి గురవుతా ఉన్నాం. పొంచి ఉండి ఇలా చేశారేమో, వలల ఒగ్గి ఇలా చేశారేమో. ఎందుకంటే భక్తిలో ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయరండి. మొండితనముతో, అసూయతో, పగతో, ప్రతీకారాలతో రగిలిపోయి మాది నెగ్గించుకోవాలి, ఈ ఎలాగైనా లేకుండా చేయాలనే వారే ఇలాంటి యొక్క వాటికి పాల్పడతారు. కాబట్టి ఆలోచన చేయండి. పొంచి ఉండి ప్రాణహాని చేయటానికే పొంచి ఉండి ప్లాన్ చేయండి. సిటీ సీసీటీవీ కెమెరాలలో అవి రికార్డ్ అవటం కానీ, అసలు ఈడ్చికెళ్ళినట్టుగా ఆనవాళ్ళు కానీ ఏమీ లేకుండా బండి మీద పడిపోవటం ఏంటంటే, చాలామంది దైవ సేవకులు లాజిక్తో ప్రశ్నలు ఇచ్చారు, వాటికి స్పందన లేదంతవరకు. ఆలోచన చేయండి. మరొక మాట కూడా చూద్దామండి, మరొక మాట కూడా చూద్దాం. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం, మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నాను. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనం. ఇక్కడ సందర్భాలు వేరైనా కొన్ని మాటలు ఆయనకి సరిపోతున్నాయేమో అనిపిస్తుంది ఆయన ఉన్నటువంటి పరిస్థితినికి. ఏంటంటే పదిహేనవ అధ్యాయం మార్కు సువార్త తొమ్మిదో వచనం, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని అని ఉంది. అసూయ చేత అప్పగించారండి అక్కడ యేసుక్రీస్తుని. అక్కడ సందర్భం వేరైనప్పటికీ అసూయ చేతే. ఎందుకంటే ఎంతోమందిని ఆయన రక్షణలోకి నడిపించారు, ఎంతోమంది ఇతరులను కూడా క్రైస్తవులోకి నడిపించడానికి ఆయన యొక్క మెసేజ్లు చాలా దారులు వేసినాయి, మార్గాలు చూపినాయి, రక్షణలోకి వచ్చారు అనేక మంది. ఇలా అయితే లాభం లేదని మత పిచ్చి ఎక్కువైనప్పుడు ఉంటుందండి. ఇలాగా మత పిచ్చి ఎక్కువైపోయి మత తగ్గిపోతుంది, మెజారిటీ అటు పెరుగుతుంది అనుకున్నప్పుడు ఆ విద్వేషాలు ఎవరైతే ఆ గ్రంథాలను వెలితిరిగి తీసి సత్యాన్ని బయటకు చెప్తా ఉన్నారో వాళ్ళ మీద ఆటోమేటిక్గా పగ ప్రతీకారాలతో పెట్టుకున్న అసూయ పెట్టుకొని పొంచి ఉండి వలలు వగ్గటం, అసూయ చేత ఈయన ఏదో ఒకటి చెయ్యాలిరా అని వాళ్ళ సమయాలు గమనించడం, వాళ్ళ యొక్క టైం టేబుల్ అన్నీ చూసుకోవడం, పోస్టర్లు వేస్తాం కదండి మేము, పలానా మీటింగ్స్ పలానా చోట్ల అని చెప్పేసి. ప్రవీణ్ పగడాల గారు ముందుగానే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కొన్ని మెసేజ్లు నేను విన్నప్పుడు, నాకు వెనకమాల ఒక పది మంది ఉండరు, ముందు ఒక పది మంది ఉండరు, నేను ఒక్కడనే వెళ్తాను, నా కారు నేనే నడుపుకుంటాను, నా బండి నేనే తోలుకుంటానని చెప్పినటువంటి పాయింట్ని క్యాలిక్యులేట్ చేశారో కానీ ఎలా చేశారో నాకైతే తెలియదు. కానీ ఒక్కరే ఉన్నారండి. మా వాళ్ళు కూడా క్రిస్టియానిటీలో కొంతమంది ఆయనకు అన్నున్నా సింగిల్గానే వస్తున్నాడు, ప్రాణహాని ఉందని చెప్పాడు. అలాంటప్పుడు క్రైస్తవులలో మనం ఎందుకంటే ఆయన సోలోగా విడిచిపెట్టాలి? ఎవరొకరిని తోడిచ్చి పంపడం, తోడుగా వెళ్ళి రావడం చేయాలి కదా. అనుచరులు, తెలిసిన వారు, విశ్వాసులు, తోటి దైవ సేవకులు ఎవరొకరు ఉంటారు కదండి. ఒక మంచి వ్యక్తిని కోల్పోయేటువంటి పరిస్థితిలో మనం ఉండి ఇవాళ అనేక రకాలుగా అన్నీ ఒక పక్కే చూడకూడదు కదా. ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. అసూయ చేత ఇవాళ ఆయన ఏదో ఒకటి చేయాలని అసూయ చేత ఉర్లు ఒగ్గి పొంచి ఉండి ప్రాణహాని చేశారనేదే మా యొక్క అభిప్రాయాలు అలా అనిపిస్తూ ఉన్నాయి. ఇదే నన్ను కన్ఫర్మ్ నేను చేయడం లేదు, కానీ చట్టాన్ని మా చేతిలోకి తీసుకోవట్లేదు, ప్రభుత్వం చేత కానీ ప్రభుత్వాన్ని మేము నిందించట్లేదు, మా ప్రభుత్వాల మీద గౌరవాలు ఉన్నాయి. కానీ బయటికి తీయండి, అది బయటికి తీయండి, ఎంక్వైరీలు వేయండి, అనుమానాస్పదంగా కేసు తీసుకున్నప్పుడు వాటిని ఎంక్వైరీ చేయండి, చక్కగా పని చేయండి, డ్యూటీ చేయండి. మేము ప్రభుత్వాల కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు మేము ప్రార్థించేటువంటి గొప్ప క్రైస్తవులు శాంతియుతంగానే చేస్తున్నాం. ఇప్పటికే ర్యాలీలైనా ఏ అయినా కానీ మేము అందరిలాగా లేకపోతే ఇంకొక రకం ఇంకో రకంగా గొడవలు అడిపోయి రకరకాలుగా మత కల్లాలు సృష్టించమండి. మత కలహాలు సృష్టించు, ఆ భయపడొద్దు. ఎవరు నాయకులైనా ఎవరైనా ప్రభుత్వాలు భయపడాల్సిన అవసరం లేదు. క్రైస్తవులు మత కలహాలు సృష్టించే వాళ్ళు కాదు, శత్రువును క్షమించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళం మేము. శాంతియుతంగానే చేస్తున్నాం. కాకపోతే మాకు న్యాయబద్ధంగా న్యాయబద్ధముగా చట్టపరంగా ఇది లౌకిక విధానమైనటువంటి విధానంలో మనం ఉన్నాం. ఇలా మొదట్లోనే మేము గనక మేము మాట్లాడుకోలేకపోతే మా పరిస్థితులు ఏంటి రేపు అంటే ఇంకొక క్రైస్తవులు కూడా దేవుడి మీద ఆధారపడదాం, మనం ఇలా ప్రాణహానికి సిద్ధపడదాం సిద్ధపడదాం మంచిదే, హతసాక్షులుగా మారడం మంచిదే. అయితే ఎవరో చేతులు అలా చంపబడడం, ప్రతి కావాలని పొంచి ఉండి వలల ఒగ్గి చేత చంపబడతా ఉంటే మనకెక్కడా ఇంకా మనం చేయాల్సింది మనం చేయాలి. దేవుడు చేస్తానే ఉంటాడు, దేవుడు తెలియకుండా ఉండదు. కాబట్టి ఆలోచించండి సోదరులు కూడా, ప్రభుత్వాల మీద మాకేం పగలు, కానీ న్యాయబద్ధంగా జరిగించండి, న్యాయబద్ధంగా విచారించండి, అనుమానాస్పదమైనటువంటి కేసుని విచారించి న్యాయం జరిగేలాగా చూడండి. మాకు ఇది ఎక్కడితో పోదు. ఇంకా రేపు రోజున ఈయన ఇవ్వాలి, రేపు మా దాకా వస్తుంది. ఇంకా చిన్న చితకాకే దిక్కు దివానం ఉండదు. గొప్ప సేవకులు వాడబడుతున్నటువంటి వారి మీదకే ఎంక్వైరీ చేయలేక, ఆలోచన చేసుకోలేక ఇలా కొనసాగుతూ ఉంటే రేపు పల్లెటూరులో ఉన్నటువంటి చిన్న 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 కారు అటువంటి దైవ సేవకుల్ని ఓచకోతలు పోసేటువంటి పరిస్థితులు వస్తాయేమో. ఈ విషయాలు బోధలు వేరుగా ఉండొచ్చు, సిద్ధాంతాలు వేరుగా ఉండొచ్చు. క్రైస్తవులంతా ఈ విషయాల మీద ఏకతాటిగా రావాలనేటువంటిది మా అభిప్రాయం కూడా. ఆలోచన చేయండి. పొంచి ఉండి అసూయ చేత ఇవన్నీ చేస్తున్నారా అనిపిస్తూ ఉన్నది. లూకాసువార్త ఒకసారి చూద్దాం. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి, ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగు చంపింతమని ఉపాయము వెతుకుతున్నారు. ఎలాగు చంపిద్దామని ఆనాడు యేసుక్రీస్తు కూడా తప్పలేదండి. ఇవన్నీ నిజం సత్యం చెప్పేటువంటి వాళ్ళు ఎవరినైనా చంపడానికే చూస్తున్నారు, ఇరికించడానికే చూస్తున్నారు. ప్లాన్లు చేసి ఊరిలో ఒగ్గి పొంచి ఉండి దారుల్లో కాపులు కాసి రకరకాలుగా చిత్రీకరించి ఇలా చేస్తా ఉన్నారు. ఆనాటి నుంచి ఉంది ఈ తంతు. కాబట్టి ఆలోచించండి, ఎలాగూ చంపిద్దాం, ఉపాయాలు ఉపాయాలు, ఫుటేజ్లు కూడా లేకుండా చేయడాలు, ఆ పరిని వదిలేసిపోవడాలు, ఎంత ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, సంఘం పరిస్థితి, క్రైస్తవ లోకం పరిస్థితి ఏంటి. మీరు అంత చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ఇలా ఒకవేళ చేసి ఉంటే, ఒకవేళ గుర్తుపెట్టుకోండి, సత్యం చెప్పే మనుషులను మీరు చంపుకుంటా పోవచ్చు, కానీ సత్యం అంతకంత వెయ్యంతలే బయటకు వస్తుంది. జాగ్రత్త, వెయ్యంతలే. సత్యం చెప్పే మనుషులను చంపుతారు, నన్ను చంపుతారు, ఇంకొకళ్ళు చంపుతారు, ఇంకొకళ్ళు చంపుతారు. సత్యాన్ని మీరు చంపలేరు, మీ వల్ల అవదో, మీ వల్ల అవదు అది. ప్రవీణ్ పగడాల గారి వంటి దైవ సేవకులు ఇంకా వంద మంది లెగుతారు. ఇంకా దేవుడు కింద పడిన ప్రతిసారి, అణిచివేయబడిన ప్రతిసారి రేజ్ అయ్యి వచ్చేది తప్ప క్రైస్తవం అణిచివేయబడేది, కుంగిపోయేది, దిగజారిపోయేది, ఆగిపోయేది అయితే కాదు. మీరు అనుకునేటువంటి బుద్ధిహీనతతో కూడినటువంటి విధానాలే. లేపెత్తి ఆగిపోద్దామో, భయపడతారేమో, అవదో, అది అవదు, అది ఎప్పటికీ అవదు. వంద మంది లెగుతారు ఇంకా అలాంటి వాళ్ళు, వంద మంది. అసూయ చేత చంపించమని ఉపాయములు చేశారట. తర్వాత ఇక్కడ ఇస్కరియోతు యూదా గురించి రాయబడి ఉండిద్దండి ఒక మాట. ఆయన శిష్యుల్లో ఉన్నటువంటి మనుషుడు అప్పగించాడు. అయితే ఇక్కడ కొంచెం అప్లై చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. గనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగో అప్పగింపవచ్చునో దానిని గురించి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమియ్య సమ్మతించి ఇష్టపడ్డారు. వాడు అందుకు ఒప్పుకొని జనసమూహము లేనప్పుడు, ఈ పాయింట్ కోసం, జనసమూహము లేనప్పుడు, సీసీ కెమెరాలు ఎక్కడ ఉన్నాయండి, అక్కడ ఎవరు లేరా రోడ్డు పైన? జనసమూహము లేనప్పుడు ఆయనను వారికి అప్పగించుటకు తగిన సమయము వెదకుచుండెను. జనసమూహము లేనప్పుడు యేసుక్రీస్తును అప్పగించడానికి తగిన సమయం ఇస్కరియోతు యూదా ఎలా వెతుకుతున్నాడో, జనసమూహము లేనప్పుడు అసూయ చేత పొంచి ఉండి ఉరులు ఒగ్గి ఎవరు లేనప్పుడు ఈయనను ఎలాగ చంపాలా అని తగిన సమయం కోసం ఎదురు చూసారామో అనిపిస్తూ ఉందండి, అనిపిస్తూ ఉంది. నా అభిప్రాయాలే, నా సొంత అభిప్రాయాలు కాదు, వాక్యముతో ఎలా ఉండిద్దేమో అనేటువంటి నా అభిప్రాయాన్ని ఊహాగానాలతో ఎందుకని వాక్యంతో చెప్తా ఉన్నా నేను. వాక్యమే దేవుడు కాబట్టి వాక్యంతోనే ఆలోచిస్తున్నా. ఇంట్రాగేషన్ వాక్యంతో చేసుకుంటున్నాం. మా అనుమానాస్పదంగా ఉంది, మా అనుమానం ఈ విధముగా ఉంది అని నా అభిప్రాయాన్ని ఎలా వాక్యంతో చెప్తున్నాను, నేను వాక్యంతో చెప్తున్నాను. ఆలోచన చేయండి. మరొక తగిన సమయం కోసం కనిపెట్టి ఊర్లో పొంచి ఉండి ఎలా చేశారేమో, మేబీ ఒకవేళ ఇలా అయ్యి ఉంటుందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మాకు వాక్యమే కనబడతా ఉంటుందండి కళ్ళ ముందు. ఏమండి, బాగా ఆలోచించండి. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం చదివితే పదిహేను వచనాల దాకా. పన్నెండవ వచనం నుంచి, ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకున్నారట. ఎందుకు? సత్యం చెబుతున్నాడు కదా, ఎందుకు అనేక మందిని మారుస్తున్నారు కదా, ఈయనే లోకరక్షకుడని గొప్పగా చాటి చెప్తున్నాడు కదా, మీరు చేసే విధానం ఇది కాదురా అయ్యా ఇదిరా అని చెప్తున్నాడు కదా, అందులో నుంచి వెలికి తిరిగి బయటికి తీసి నిజాలు చెప్తున్నాడు కదా. పొంచి ఉండి ప్రాణాలు గీసి ఏం చేస్తున్నారట, చంపు వరకు అన్నం మేము ముట్టుకోం అని ఒట్టు పెట్టుకున్నారట. ఈ కుట్రలో చేరిన వారు నలభై మంది కంటే ఎక్కువ. ఈ కుట్రలో ఒట్టు పెట్టుకొని పౌలును చంపుకున్న వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు అన్నం కూడా తినం, అన్నం నీళ్లు తాగం అని ఎందుకో మత పిచ్చి మత పిచ్చి ఉన్నటువంటి వాళ్ళు ఈ కుట్రలో చేరిన వాళ్ళు నలభై మంది కంటే ఎక్కువ అంట. మరి పగడాల గారి విషయాలు, ప్రవీణ్ గారి విషయాలు ఎంతమంది ఉన్నారు మాకైతే తెలియదు, కానీ ఈ కోణంలో ఒకసారి దర్యాప్తు చేయండి. అన్నపానాలు ముచ్చుకోం, వాళ్ళని చంపేదాకా నిద్రపోం, నిన్ను అలా చేస్తాం ఇలా చేస్తాం అని ముందుగానే రికార్డెడ్గా ఉన్న యూట్యూబుల్లో రికార్డెడ్గా ఉన్నాయి, చేయండి, యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద, ఆలోచన చేయండి. కుట్రలో చేరిన వారు నలభై మంది కంటే ఎక్కువ. వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నారు. గట్టిగా పెట్టుకున్నారట, నిర్ణయానికి వచ్చేసారండి. ఆ పగతో ఆ అసూయతో తగిన సమయం కనిపెట్టుకుని పొంచి ఉండి వలలో యొగ్గి ఎలా చంపాలని ఉపాయాలు వేసుకొని అన్న ఆకలి దప్పు లేకుండా ఇలా ఉండి ఇలా చేశారేమో. ఎంతమంది లిస్టులో ఉన్నారో, ఎంతమంది ఇక్కడేమో నలభై అనేటువంటి విధానం రాసి ఉంది, నలభై కంటే ఎక్కువని. ఇక్కడ ఎంతమంది ఈ విషయాల్లో పాల్గొన్నారో ప్రవీణ్ గారి విషయాల్లో అనిపిస్తా ఉంది, అనుమానాస్పదంగా ఉంది కదండి మాకు. మా అభిప్రాయాల వాక్యంలో చెప్పుకుంటున్నాం మేము. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. అక్కడే అదే అపోస్తుల కార్యములు ఇరవై ఐదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఇరవై ఐదవ అధ్యాయం మొదటి నుంచి. పేస్ ఫేస్తు ఆ దేశ అధికారమునకు ఆ దేశ అధికారమునకు వచ్చిన మూడు దినములైన మూడు దినములకు కైసరయ నుండి యెరూషలేమునకు వెళ్ళెను. అప్పుడు ప్రధాన యాజకులను యూదులలో ముఖ్యులను పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసిరి. మరియు ఈ పాయింట్ కోసం, మూడవ వచనంలో ఉన్న పాయింట్ కోసం, మరియు త్రోవలో త్రోవలో ఎంత క్లియర్గా ఉందో చూడండి, త్రోవలో దారిలో అతనిని చంపుటకు పొంచి ఉండి, అతనిని చంపుటకు పొంచి ఉండి, దారిలో అతన్ని చంపడానికి పొంచి ఉన్నారు. దారిలో దారిలో మార్గంలో పొంచి ఉండి ప్లాన్లు వేసుకుని మీరు అలా పంపించేయండి, పలానా చోటకి యెరూషలేముకు పంపించేయండి, మేము దారిలోనే చంపాలనే ఆలోచన వీళ్ళు ముందుగానే పెట్టుకున్నారు. మీటింగ్స్ వచ్చే సమయాలు చూసి, ముగించుకుని వచ్చే సమయాలు చూసి ముందుగానే అలా పొంచి ఉన్నారేమో. ఏమో నిందించట్లేదండి మేము, ఇదే అని అంటల్లా. వాక్యముతో మా అనుమా ఆ యొక్క అనుమానాస్పదంగా చనిపోయినటువంటి ప్రవీణ్ గారి యొక్క ఆ యొక్క స్థితిని బట్టి మేము వాక్యముతో చెప్తా ఉన్నాం, మరలా మరలా పదే పదే చెప్తా ఉన్నా. ఇలా చేశారేమో అనిపిస్తూ ఉందండి.
కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో భక్తిహీనులు నీతిమంతుల మీద చంప చూస్తారనేటువంటి మాట ఉంటుంది. మనం గమనిద్దాం. సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, అలా చేసేటువంటి వారిని కూడా రాయబడి ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఇటు ప్రభుత్వాలనైనా మేము కోరేది ఒకటే, న్యాయబద్ధంగా జరిగించండి. మేము ప్రభుత్వాలను గౌరవిస్తున్నాం, మీకోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు మంచి జ్ఞాన వివేచన అనుగ్రహించి ఆ నిజాలను వెలికి తిలికి తీసే విధముగా, ఎందుకంటే అధికారులు ఎవరైనా నాయకులు ఎవరైనా న్యాయాన్ని తప్పుదారి పట్టించొద్దు, లంచాలతో ఇబ్బంది ఇంకొక రకం ఇంకో రకంగా ఉండొద్దు. నిజాన్ని నిజమే, అది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్గానే చిత్రీకరించ రానివ్వండి, లేదు అది నిజంగా ఏదైనా చేసినట్లయితే దయచేసి దయచేసి మా పక్షాన యాక్షన్ తీసుకోండి సార్, యాక్షన్ తీసుకోండి. సామ్య శాంతయుతంగానే చెప్తున్నాం సార్. మేమంటూ కన్నీరు గార్చి ఇదైతే ప్రభుత్వాలు దిగిపోయిన ప్రభుత్వాలు నిలబెట్టాలన్నా కోల్చాలన్నా దేవుని చేతిలోనే ఉంటుంది. దేవుని బిడ్డల కన్నీరు మాత్రం దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆ పక్షాన యాక్షన్ తీసుకోండి. శాంతియుతంగానే ర్యాలీ చేసిన మత కలహాలు సృష్టించాం. ఒకవేళ చేసినటువంటి వారు వేరే మతస్థులైతే ఆ మతాలకి ఈ మతస్థులకి గొడవలు అవుతాయేమో అనేటువంటి భయాలకు రావద్దు సార్. మేము గొడవలు పెట్టుకునే వాళ్ళం కాదు సార్, మేము గొడవలు పెట్టుకునేటువంటి మనుషులం కాదు. శాంతియుతంగానే అడుగుతున్నాం, బ్రతిమాలుతున్నాం, డిమాండ్లు చేయట్లా. మామూలుగా ఆర్డర్గా ఇదిగో చేయండి సార్, ఈ విధంగా చేయండి సార్ అని రిక్వెస్ట్గా చెప్తున్నాం సార్, మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాం. మేము శాంతియుత మార్గంలో వెళ్ళేవాళ్ళం, ప్రభు మార్గాన్ని అనుసరించేవాళ్ళం. దయచేసి ఇలా పెద్ద పెద్ద వారికి ఇలా జరుగుతూ ఉంది, గొప్ప గొప్ప దైవ సేవకులు వీళ్ళ విషయంలోనే ఒక దారికి రాకపోతే చిన్న చిన్నటువంటి చిన్న చితకారు పరిస్థితులు ఏంటో ఒకసారి ఆలోచించండి సార్. సరైన నిర్ణయం తీసుకోండి. దేవుడు మీకు మంచి సహాయం చేస్తాడు. ఇంట్రాగేషన్లో పోలీసు యాజమాన్యకు, సిఐడీలకు కానీ ఇంకా ఉంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళ, వాళ్ళందరికీ మంచి జ్ఞానం ఇచ్చేలాగా, ఎంక్వైరీలు మంచిగా చేసేలాగా, మంచి జ్ఞానం ఇచ్చేలాగా మేము ప్రార్థన చేస్తాం. కానీ న్యాయాన్ని న్యాయంగా మీరు తీర్పు తీర్చడానికి, ఎంక్వైరీ చేయడానికి చేయండి సార్. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును కాక. అలాగే క్రైస్తవులందరికీ కూడా సిద్ధాంతపరంగా ఎన్నున్నా ఎన్నున్నా క్రైస్తవులంతా ఈ విషయం మీద ఏకమై రండి. అలాగే ఆ కుటుంబం కొరకు, ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కొరకు ప్రార్థించండి, ఆదరించండి. కుదిరినటువంటి వారు వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి, ధైర్యం చెప్పండి, ఓదార్చండి. క్రైస్తవులంతా ఒకటేనని ప్రతి విషయంలో నిరూపించి ముందుకు సాగండి. దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించి అవసరమైతే దేవుని కొరకు హతసాక్షులను నిలబెట్టే కృపను అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.